హాయ్ ఫ్రెండ్స్, నేను మా అక్క ఒక గుడికి వెళ్ళామన్నమాట. విశిష్టమైనటువంటి గుడి చూడండి. నేను మా అక్క ఎలా వెళ్ళాము గుడికి మాత్రం. ఆ గుడి ఏంటి విశిష్టతలు అనేది ఇప్పుడు నేను చెప్తాను. ఇది రాజమండ్రిలో కొలువై ఉన్నటువంటి శ్రీ మహంకాళేశ్వర స్వామి వారి టెంపుల్ అన్నమాట ఫ్రెండ్స్. నేను మా అక్క వెళ్ళామన్నమాట దర్శనానికి. ఇది బయట పక్క వ్యూ అనమాట. శివ శివయ్య చూడండి చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. నేను మీ ALLAM NAGESWARIని. నేను పోయిన <clears throat> Sunday మాత్రం ఇక్కడ రాజమండ్రిలో కొలువై ఉన్నటువంటి శ్రీ మహంకాళేశ్వర స్వామి ఆలయం దర్శనానికి అయితే నేను మా అక్క ఇద్దరం వెళ్ళామండి ఫ్రెండ్స్. చూడండి, సాయంత్రం మేము ఆఫ్టర్నూన్ టూ కల్లా వెళ్ళామన్నమాట గుడి దగ్గరికి. సాయంత్రం ఇది సేవాహారతులు హారతులు ఉన్నాయంటే ఓకే చూద్దాం ఎలా ఉంటుందో బాగుంటుందని ఉన్నామన్నమాట. చుట్టూ ఉన్న పరిసరాలన్నీ సో హ్యాపీ, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అందులోనూ మరి శివాలయంలో అంతసేపు టైం స్పెండ్ చేయటం చాలా హ్యాపీ అనిపించింది. ఎవరు డిస్టర్బ్ చేసేవాళ్ళు ఎవరు లేరు అనమాట. ఎందుకంటే మన పని మనం చేసుకున్నప్పుడు ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. అలాగే మనం భక్తిగా ఉన్నప్పుడు కూడా అదని ఇదని డిస్టర్బ్ చేస్తుంటారు. కానీ అలాంటి డిస్టర్బ్ ఏముందంటే ఎక్కువ మంది వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందంటే ఈ గుడి అయిపోయిన తర్వాత వేరే గుడికి వెళ్దాం, త్వరగా త్వరగా కానివ్వండి కానివ్వండి అని అంటారు. కానీ మనం వెళ్ళామంటే అది ప్రశాంతంగా ఏ విధంగానే ఉండాలని నా ఒపీనియన్ అనమాట. అలాగే ఇక్కడ కొన్ని దేవతా విగ్రహ మూర్తులు పెట్టారు. కొంతమందికి తెలియని వాటి నేమ్స్ కూడా పెట్టారు. కానీ విద్యుత్ దీపాల అలంకరణలతో మాత్రం సో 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 బ్యూటిఫుల్గా ఉందన్నమాట. నాకైతే చాలా సంతోషం అనిపించింది అనమాట. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఇది మనిషి చనిపోయిన తర్వాత శవాన్ని కాల్చిన తర్వాత వచ్చే బూడిద ఉంటుంది కదా, దాన్ని చిత చితాభస్మం అంటారు కదా, దానితో ఈరోజు చనిపోయిన వ్యక్తి చితాభస్మం రేపు మార్నింగ్ ఉదయం నాలుగు గంటలకి శివయ్యకి అభిషేకం అనేది ఇక్కడ చేస్తారనమాట. అప్పుడు ఒకసారి అమ్మగారు చనిపోయినప్పుడు కూడా నేను ఈ కమిటీలో ఉన్న వాళ్ళు నాకు కొంతమంది తెలుసు అనమాట. అడిగాను, ఇలా అమ్మగారు ఇలా చనిపోయారండి అంటే వాళ్ళు ఏమన్నారంటే, ఇలా కాదమ్మా, మాకు ఇక్కడ రాజమండ్రిలో జరిగితే అలాగే ఇక్కడ మా శ్మశాన వాటికలో జరిగినవి మాత్రమే యాక్సెప్ట్ చేస్తామండి అని చెప్పారనమాట. సరే ఓకే అండి అని చెప్పారనమాట. ఆ తర్వాత మళ్ళీ రా నాన్నగారు మేము రావాలనుకున్నాం కానీ రాలేకపోయాం.
అది మా అదృష్టమో దురదృష్టమో కానీ తెలియదు. కానీ కాలభైరవ స్వామి టెంపుల్కి వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఇక్కడ మహంకాళేశ్వరం ఆలయకి వెళ్దామండి. ఆ టైంకి ఎవరో ఒకళ్ళు లేదు లేదు ఇంటికి వెళ్ళిపోవాలి ఇంటికి వెళ్ళిపోవాలి అంటూనే అలా టైం ఇక అంటే ఆ భగవంతుడు పిలిపించుకొని మనం వెళ్ళలేమని, అది కూడా ఆయన ఆయన పిలిస్తేనే కదా మనం వెళ్ళటానికి, ఆయన సుందర వైభవం చూడటానికి. నాకైతే చాలా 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 హ్యాపీ అనిపించింది అనమాట. ఎంతసేపు చూసినా ఆ శివని అలాగే చూడాలనిపించింది. చాలా సంతోషంగా ఉందన్నమాట. చూడండి భక్తులు ఎలా ఉన్నారో. హారతులు ఉదయం morning four thirty to six thirty వరకు చితాభస్మంతో ఇక్కడ అభిషేకం చేస్తారంట. ఈసారి కంపల్సరీ వెళ్ళినప్పుడు అది ఆ దృశ్యాన్ని కూడా చూడాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ తర్వాత ఏ seven to seven to ten వరకు అభిషేకాలు ఉంటాయంటండి. ఇక్కడ మనం స్వయంగా మనతోనే అభిషేకం మనమే స్వయంగా చేసుకోవచ్చంట. నెక్స్ట్ అలాగే twelve to ten to twelve twelve వరకు మాత్రం ఇది అభిషేకాలు అయిపోయిన అనంతరం స్వామివారికి అలంకరణ చేసి అప్పుడు హారతి ఇస్తారంట ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ క్లోజ్ అనమాట. క్లోజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోర్ థర్టీకి మళ్ళీ గుడి ఓపెనింగ్ ఉంటుంది అనమాట. Four thirty to nine thirty వరకు. ఈ మధ్యలో seven thirty seven thirty to eight థర్టీకి ఇక్కడ హారతులు ఉంటాయి అన్నమాట. ఆ గుడి మొత్తం ధూపం వేస్తారు, హారతి కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడికి చాలామంది టూరిస్టు వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇక్కడ ఈ దగ్గరలో ఏరియాలో ఇంకా ఇంకా ఇస్కాన్ టెంపుల్ కూడా దగ్గరలోనే ఉందన్నమాట. మేము ఫస్ట్ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా శ్రీకృష్ణ వారిని దర్శనం చేసుకొని మళ్ళీ మహంకాళేశ్వర ఆలయానికి వచ్చామన్నమాట. నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి మహంకాళేశ్వర ఆలయాన్ని చూస్తారని, అలాగే ఆ స్వామివారి కృపా కటాక్షాలు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ రోజు లైవ్ కూడా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో టెంపుల్ అయితే నాకైతే చాలా నచ్చిందనమాట. ఇంకా కొన్ని నిర్మాణాలు కూడా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఆ మార్గంగా చూస్తేనంట అటు గోదావరి కనిపిస్తుంది. అందరూ ఓం నమ శివాయ, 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 ఓం మహంకాళేశ్వర స్వామి అంటూ జయ జయధ్వానాలతో గుడి ఆలయం ప్రాంగణం అంతా జయ జయధ్వానాలతో ఉందన్నమాట ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చూడటం ఫస్ట్ టైం శివయ్య టెంపుల్లో. నెక్స్ట్ అలాగే చాలా టైం స్పెండ్ చేయటం కూడా చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇదివరకు ఎలా ఉండేదంటే అమ్మ నాన్న ఉన్నప్పుడు గుడికి వెళ్ళామంటే ఆ గుడి దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేయాలి అనే అనేవాళ్ళే తప్ప, సరేలే ఉందాం ఈరోజు ఎలాగో ఒక వెహికల్ తెచ్చుకున్నాం కదా ఒక పదివేలు పెట్టి, సరే సాయంత్రం వరకు టైం స్పెండ్ చేసి పక్కన ఉన్న ఏమైనా గుళ్ళు అని చూసి వెళ్దామని అనేవాళ్ళు కాదనమాట. ఆ దర్శనం అయిపోవటమే వెళ్ళిపోదాం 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 అంటే ఆ గుడికి వెళ్ళిన తర్వాత అయ్యో కనీసం కాసేపు కూర్చోలేదు అనే ఫీలింగ్ వచ్చేదనమాట. అదే అనిపించేది, ఎలాగో వెళ్ళాం కదా ఒకరోజు దేవుడి కోసం టైం స్పెండ్ చేయలేమో, సాయంత్రం వరకు ఉండొచ్చు కదా అనిపించేది. కానీ అప్పుడు చెప్పలేకపోయాం. అదే ఏమో చెప్తే ఏమంటారో అని మళ్ళీ ఆల్రెడీ వెహికల్ మన మనకు ఉదయం నుంచి నైట్ వరకు ఉంటాడు మనతోనే. అదే ఇంకా మేమైతే బస్సు బుక్ చేసుకున్నాం అనమాట. టెన్ థర్టీకి ఉంది నైట్. అందుకే ఎలాగో టైం అయ్యే వరకు ఇక్కడే టైం స్పెండ్ చేసామన్నమాట శివాలయంలో. చూడండి భక్తులు ఒక్కొక్కరుగా చూస్తూ ప్రతి ఒక్క దేవత విగ్రహ విగ్రహాన్ని చూస్తూ నడుస్తున్నారు ఫ్రెండ్స్. టూరిస్ట్ వాళ్ళు కూడా నాలుగైదు బస్సులు ఏమో వచ్చినట్టున్నాయి. ఈసారి కంపల్సరీ వెళ్ళాలి. వెళ్ళినప్పుడు మాత్రం ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అభిషేకం ఉంటుంది కదా, అది చూసి, అలాగే మనతో పాటు స్వయంగా చేపించే అభిషేకం ఉంటుంది కదా టెన్కి, అది కూడా స్వామివారికి అభిషేకం చేయాలని నా కోరిక అనమాట. చూద్దాం ఆ శివయ్య ఏం చేస్తారు, అంతా ఆయన దయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం మహంకాళేశ్వర స్వామికి జై, ఓం మహంకాళేశ్వర స్వామికి జై, ఓం మహంకాళేశ్వర స్వామికి జై. ప్రభుం ప్రాణనాదం ప్రభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ మహంకాళేశ్వర స్వామివారి కృపాకటాక్షములు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కూడా వీలుంటే కంపల్సరీగా ఈ గుడి ఈ గుడిని అలాగే అదే ఆ శివయ్యని దర్శించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎలాగో రానున్న రోజుల్లో కార్తీక మాసం, కార్తీక మాసంలో ఫుల్ ఖాళీ ఉండదు అనుకుంటా, బిజీ బిజీ బిజీగా ఉంటుంది శివాలయం అంతా. ఓం శివోహం. ఓం శివాయ నమః. Bye friends, thank you.